హలో మాయా, ఇవాళ అయితే సీతపేట అయితే వెళ్తున్నాం మాయా. మా ఫ్రెండ్స్ మేమును. మా వాడైతే బిర్యానీ ఎక్కి తీసుకెళ్తానన్నాడు మాయా, అందుకే బిర్యానీకి అయితే వెళ్తున్నాం. లోపలికైతే ఎంటర్ అయిపోయాను మాయా. లోపలైతే అన్నీ అయితే కస్టమర్ కలుపుతుండే మాయా. అడిగేసాను మాయా, ఏటి బాగుంటుంది, ఏటి ఉంది రెడీ కానీ బిర్యానీ అయితే ఉందన్నాడు మాయా. కానీ బిర్యానీ అయితే ఆర్డర్ చేసాను మాయా. అలా ఆర్డర్ ఇచ్చినా లేదో మాయ అయితే స్టార్ట్ చేస్తాడు కుకింగ్ అయితే. మరి ఎలా చేస్తాడో తెల్లగానే లాస్ట్ నేను ఆర్డర్ ఇచ్చే లోపల అయితే మా వాడైతే లోపల అయితే సిట్టింగ్ అయితే వేస్తారు మాయా. మాయా ఆర్డర్ చేసిన వెంటనే ఫుడ్ అయితే వచ్చింది మాయా. దమ్ బిర్యానీ అయితే ఆర్డర్ పెట్టాం, 5 పీస్ బిర్యానీ కూడా పెట్టాం. ఈ రెండు కూడా వచ్చాయి మాయా. కానీ ఎంతలోనైతే మా పండు కూడా ఒకడు ఉన్నాడు మాయా. డబ్బులు అయితే ఇవ్వడు కానీ స్టార్టింగ్ అయితే ప్లేట్ అయితే తీసుకుని ప్లేట్లు అయితే పంపించుకొని లెగ్ పీస్ అయితే వేసుకున్నాడు. మా రమేష్ కూడా అయితే ఇంకా 5 పీస్ బిర్యానీ అయితే ఇంకా ముక్క ముక్కలు వదలకుండా తినేస్తాడు మాయా. ఏంటో వీళ్ళు డబ్బులు అయితే ఇవ్వరు అంటే మాత్రం బాగా తింటారు. ఎక్కడ కాదు మాయా, మన సీతాపేట హై స్కూల్ ఉంది కదా పక్కనే మాయా. డాబా దాకా తీసుకెళ్లారు మాయా. కానీ బిల్ అయితే నాతోనే కట్టిస్తారు.